ఏముంది మధు?
బిర్యానీ అయితే అదిరిపోయింది.
సూపర్ అండి బాబు, అదిరిపోయింది. అసలు ఏం టేస్ట్ ఇది, అసలు ముద్ద ముద్దకి కూడా సూపర్ అండి. అసలు ఇడిచిపెట్టబుద్ధి అవ్వట్లేదు. రైతా కలుపుకున్నాను కానీ రైతాతో కూడా తినబుద్ధి కావట్లేదు. ఉత్తిదే, కూర ఏం లేదు, దాంతోనే తిని కొలిది తిని కొలిది సూపర్ టేస్ట్ అనమాట. చెప్పలేని మాటలు. మా వారికి అది ఎంత బాగా నచ్చేసిందో, చాలా బాగా నచ్చేసింది. చాలా చాలా బాగుంది. చక్కగా సాఫ్ట్గా చికెన్ అది కూడా ఎంత బాగా ఉడికిందంటే మంచిగా
చాలా సాఫ్ట్గా కుక్ అయ్యాయి పీసెస్ కూడా.
సూపర్గా భలే ఉంది. మధు, ఏంటమ్మా మ్యాజిక్ చేసేయకుండా ఎంత కష్టపడుతూ ఉంటున్నావు?
అంటే మ్యాజిక్ ప్రతిసారి ఎందుకులే అని చెప్పేసి తోముతున్నాను. సరే, నీకోసం ఇప్పుడు మ్యాజిక్ చేసేస్తాలే.
మ్యాజిక్ చేస్తావా? సరే. మధు, ఏంటి మధు ఆ మ్యాజిక్ నాకు కూడా నేర్పు మధు.
నేర్పుతాలేమ్మా.
అబ్బా, ఎంత నీట్గా క్లీన్ అయిపోయింది. అబ్బా, ఇన్నాళ్ళు తెలియక ఎంత కష్టపడ్డానే బాబా.
కష్టము విలువ తెలియాలే.
కష్టం విలువ తెలియాలి అయితే మ్యాజిక్.
ఆ తర్వాత మ్యాజిక్ నేర్చుకొని ఈజీగా చేసుకోవచ్చు.
ఓకే మధు, నాకు కూడా నేర్పేయమ్మా.
నేర్పుతాలేమ్మా. ఏం చేస్తున్నావమ్మా?
రేపు దోశలు వేద్దామని మధు. ఇదిగో కొర్రల దోశలు.
కొర్రల దోశ
మంచిది కదా, అందుకని టిఫిన్ కింద రేపు మార్నింగ్ వేద్దామని. ఇగో 100 గ్రామ్స్ మినపప్పు.
ఓకే.
అది 200 గ్రామ్స్ ఉండి ఉంటుంది కొర్రలు. అంతే. ఈ నైట్ నానబెట్టేసుకుంటే రేపు క్లీన్ చేసుకోవచ్చు.
మా మా ఇదిగో వేడి నీళ్ళు అడిగావు కదా, జాగ్రత్త. ఎందుకు అడిగావమ్మా వేడి నీళ్ళు?
వేడి నీళ్ళు తాగితే మనం పలావ్ అది తిన్నాం కదా, వేడి నీళ్ళు తాగితే కొంచెం గ్యాస్ అలాంటిది అన్న బయటకు వస్తుందని.
ఓకే, తాగు. ఏంటమ్మా అంత దీక్షగా ఇందాక నుంచి ఆలోచించేస్తున్నావు?
ఏంటంటే నా చిన్నప్పుడు జరిగిన విషయం ఒకటి గుర్తుకొచ్చింది, అది ఆలోచిస్తున్నాను.
ఏంటమ్మా అది?
చిన్నప్పుడు నాకు తేలు కుట్టింది.
తేలా?
కాలు మీద. ఎప్పుడంటే సండే పూట, సండే రోజుని ఆదివారం సినిమాలు వచ్చాయి అనమాట. ఆదివారం సినిమా కానీ అప్పుడు మాకు టీవీ లేదు.
ఎవరో ఒక నలుగురికి అలా ఉంటే ఎవరింటికాడ వస్తే వాళ్ళ ఇంటికాడికి ఖాళీ ఉంటే అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట.
హ్మ్.
చిన్నపిల్లలం అప్పుడు అంతే, మా చిన్నప్పుడు అందరూను. అలాగా ఒకళ్ళ ఇంటికి వెళ్ళాను, సినిమా చూసేసి వస్తుంటే చీకట్లో, అంటే 7ంటికి 5ంటికి అలాగా స్టార్ట్ అయ్యేది అనుకుంటా సినిమా, 7ంటికి అలా క్లోజ్ అయిపోయేది.
హ్మ్.
7ంటికి చీకట్లో పరిగెట్టుకుంటే ఇంటికి వస్తున్నాను ఇంకా సినిమా అయిపోయిన తర్వాత.
ఓకే.
అంతే కరెక్ట్గానే మా ఇల్లు అక్కడ, ఇక్కడ ఎదురుగుండగా వాళ్ళందరూ కూడా మా చుట్టాలే కదా, అత్తయ్యలు మావయ్యలు వాళ్ళందరూను.
హ్మ్.
వాళ్ళ ఇంటి ఎదురుగుండగా అక్కడ కుట్టేసింది.
హ్మ్.
బాబాయ్ బాబాయ్ అత్తయ్య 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 అంటే అక్క అక్క బాబాయ్ అనేవారు అనమాట. అక్క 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 అంటే సరే నేను గుమ్మంలోకి వెళ్ళిపోయాను. వాళ్ళ గుమ్మంలోకి ఏమైంది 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 అంటే చూసి ఇక్కడ ఏదో బాధ వచ్చేస్తుందని కాళ్ళు ఇలా పట్టేసుకున్నాను అనమాట గట్టిగా.
హ్మ్.
అప్పుడు వాళ్ళందరూ చుట్టుపక్కల అందరూ బావలో మావయ్యలు వాళ్ళందరూ వచ్చేసి ఏమైంది ఏమైంది ఏం కుట్టింది పామా ఏంటి అని భయపడుతున్నారు అనమాట. చూస్తారు కదా అవన్నీ చూస్తే అక్కడ తేలుంది.
హ్మ్.
ఇదిగో తేలు చంపేసాము చంపేసాము.
ఆహా!
చిన్నపిల్లని కదా నేను, ఎంత ఒక 9 years మరి ఎన్ని ఉంటాయో తెలీదు, గుర్తులేదు నాకు.
హ్మ్.
ఆ చెప్పుతో కొట్టేసి అయిపోయింది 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 అంటే ఇలా మంత్రించినట్టు నా కాలు మీద నుంచి దాన్ని కొడతాం, దాని మీద దాన్ని నా కాలు మీద నుంచి దాన్ని కొట్టడం చేశారు.
హ్మ్.
చేసాక ఇది తిమ్మిరి తగ్గట్లేదు బాధ, ఎంత బాధ అయినా తగ్గట్లేదు.
ఆ!
అప్పుడు సైకిల్కి లైట్లు పెట్టేవారు మధు. ఇప్పుడు మనకి టీవీఎస్కి అయ్యి ఎలా లైట్లు ఉన్నాయి, అలా సైకిల్కి కూడా ఇంత లైట్ ఉండేది ఎదర, కరెంటు వైరు.
అవును. తెలుసు. తెలుసు.
ఆ వైరు లాగి ఇత్తడి పళ్ళెంలో వాటర్ వేసి నా కాలు ఆ వైరు అందులో పెట్టారనమాట సైకిల్ తిప్పి పీకి.
హ్మ్. ఆ!
నా కాలుని అందులో పళ్ళెంలో పెట్టమని ఇలా ఇలా పెట్టమన్నారు.
హ్మ్.
అంటే అది జీవం లాక్కుంటది కదా, బాధ తగ్గుతుందని అలాగా చేశారు వాళ్ళందరూ కూడా.
అవునవును.
మనకే చుట్టాలే కదా మళ్ళీ అందరూ, అసలు చాలా బాగుండేవారు అందరూ. నా చిన్నప్పుడు మా పక్కన అందరూ చుట్టాలే, అత్తయ్యలో మావయ్యలో వీళ్ళు.
అప్పుడు తగ్గిందా మరి ఆ షాక్ ట్రీట్‌మెంట్ ఇస్తే?
జీ జీమని అనేటప్పటికి కాసేపు తగ్గింది, కానీ ఇంకా బాధ వస్తుంది కదా. అప్పుడు తాతయ్య మిక్చర్ బండి కదా రోడ్డు మీద వంతెన దగ్గర ఉండేవారేమో, నేను తీసుకెళ్తానని మా కిడ్స్ నాన్న ఏం చేశాడు, నన్ను వెనకాల సైకిల్ ఎక్కించుకుని తీసుకుని వెళ్ళాడు అనమాట తాతయ్య దగ్గరికి.
హ్మ్. హ్మ్.
అంటే కొంచెం చల్లగాలికి ఏదైనా బాధ బయటికి తీసుకెళ్తే ఊరుకుంటానని, ఏడుపు ఆగట్లేదు ఆ బాధకి, నేను ఆగలేకపోతున్నాను అనమాట.
ఓకే.
అలా తీసుకుని వెళ్ళి అక్కడ కొట్టుకాడ ఇలాగ తాతయ్యకి అన్ని చెప్పి, నాకు వచ్చేటప్పుడేమో మళ్ళీ సైకిల్ మీద ఏదైనా ఇప్పిస్తారు కదా పొట్లాలు అయ్యని, అలా ఇప్పించి తీసుకొని వచ్చారనమాట ఇంటికి గాల్లో.
హ్మ్.
అలాగా తేలు కుట్టిన విషయం గుర్తుకొచ్చింది.
కానీ తేలు కుడితే విషము అయ్యి.
విషయం అక్కడ మంత్రానికి కూడా తీసుకెళ్లారు మధు. ఈ సైకిల్ దయ్యి పెట్టేసిన తర్వాత మంత్రం నుంచి ఒకటి ఏదోను ఏరనమాట, కసింత ఏరో మరి ఏదో చేదు పుట్టుంటది, అది నవ్వలమని నోట్లో పెట్టి నవ్వులించడం అవి కూడా చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి చాలా అలాంటి చిన్న చిన్నవి అన్ని గుర్తుకొస్తా ఉంటాయి. అదే ఆలోచిస్తున్నాను నేను. బోల్డ్ విషయాలు అలాంటివన్నీ కూడా చిన్నప్పుడు చాలా ముద్దు ముద్దుగా ఉండే. ఇది బాధాకరమైన విషయమే కానీ బోల్డ్ విషయాలు చిన్నప్పుడు చాలా జ్ఞాపకాలు అవి తీపి గుర్తులు బోలెడు.
పెళ్ళయ్యాక అవన్నీ కూడా చాలా విషయాలు ఉన్నాయి. రోజుకొకటి కాడికి గుర్తుకొచ్చినవన్నీ చెప్తా ఉంటాను. ఏ?
సరే.
అసలు ఇలాంటి తేలు కుట్టిన విషయం మీలో ఎవరికైనా కానీ తేలు కుట్టిందా, ఇలాంటి అనుభవం అన్నది జరిగిందా ఏంటి అన్నది కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే తేలు కుట్టింది. అది ఎంత ప్రేమగా చక్కగా చూపించారు. అవన్నీ కూడా మా చిన్నప్పుడు జరిగినాయి. మధు, మీ విషయాలు ఉన్నాయమ్మా అలాంటివి? అసలు ఓన్లీ స్కూల్కి వెళ్ళడం, ఈ రూమ్లో రావడం, ప్రైవేట్లో ట్యూషన్లో, ఇవేనండి నిజంగా పిల్లలకి.
నో.
మన 90స్లో వాళ్ళకైతే, 1990స్లో అయితే చాలా గ్రేట్ బోల్డ్ విషయాలు. ఎందుకంటే మనం ఆటలాడుకునేటోళ్ళము, అన్నీ ఉండేవి కదా. అప్పుడు టీవీలు ఉండేవి కాదు, టీవీలు ఉన్న అక్కడక్కడ ఉండేవి కాబట్టి ఇలాంటివి జరిగాయి. అదే మాకు టీవీ ఉండి నేను ఇంట్లోనే గూడుపిట్టలా ఉండి ఉంటే ఖచ్చితంగా నాకు అది జరగకపోను. అవునా?
అవును.
అది మన పిల్లలకి టయానికి అయితే అన్ని ఇంట్లో ఎవరిల్లా అలాగే ఉన్నాయి కాబట్టి ఇంకా అలాంటి అనుభవాలు లేవు, బయటికి వెళ్ళి ఆడుకోవడాలు లేవు. ఏ టీవీ చూడండి కాలితే అని టీవీ పెట్టేయటం, రిస్క్ చేయలేదు.
అంతే.
అప్పుడు పిల్లల్ని ఆడుకోవడానికి పంపేవారు, అన్నీ పంపేవారు. నేను ఖచ్చితంగా అయితే రోజుకో విషయం అయితే మీకు తీపి గుర్తు కంపల్సరీ చెప్తానండి. అది నాకు ఇలాగ తేలుకుట్టిన తర్వాత ఈరోజు గుర్తుకొచ్చింది చెప్పేసాను. మీలో ఎవరికైనా ఇలాంటి అనుభవం అన్నది ఉంటే కనుక కమెంట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా?
ఒక లైక్ కూడా ఇచ్చుకోండి.
ఆ.